నమస్తే అండి, Padmaja Khandavalli vlogs ఛానల్కి స్వాగతం. మనం జన్మరాశి, నామరాశి, అలాగే జన్మ నక్షత్ర, నామ నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు కర్కాటక మరియు సింహరాశి వారు దర్శించుకోదగిన శివాలయం గురించి తెలుసుకుందామండి. ఈ ఆలయం రామచంద్రపురానికి ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న vella క్షేత్రంలో ఉందండి. ఇక్కడ స్వామివారు శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ వృద్ధ సోమేశ్వర స్వామివారు అనమాట. ముందుగా ఈ గుడి కాలువగట్టును ఉండేదండి. అక్కడ చిన్నగా పూజలు చేసుకునేవారు భక్తులు కాలువగట్టును ఉన్నప్పుడు. కాటన్ మహాశయులు కాలువలు తవ్వించి అన్ని వర్క్ చేసేటప్పుడు ఇది మరుగున పడిపోయిందండి. మరుగున పడిపోయిన శివలింగాన్ని మళ్ళీ భక్తులు తిరిగి వెలికి తీసి పునఃప్రతిష్ఠ చేశారనమాట. ఇది స్వయంభూ శివలింగం అండి. ఈ ఆలయంలో వృద్ధ సోమేశ్వర స్వామితో పాటు వినాయక స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, చండీశ్వర స్వామి కూడా మనకి దర్శనమిస్తారండి. ఈ vella క్షేత్రంలో ఈ వృద్ధ సోమేశ్వరాలయంతో పాటు అష్ట సోమేశ్వరాలయం కూడా ఉందండి. అష్ట సోమేశ్వర ఆలయం అంటే చంద్రుని చేత ప్రతిష్ఠించబడిన 8 శివాలయాలు draksharamam చుట్టుపక్కలే ఉన్నాయండి. అందులో ఇక్కడ కూడా ఒకటి ఉందన్నమాట. మీరు ఈ శివాలయ దర్శనానికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఆలయాన్ని కూడా దర్శించుకోండి. కొంతమందికి జన్మ నక్షత్రం తెలియకపోవచ్చండి. అలాంటి వాళ్ళు నామ నక్షత్రం ద్వారా కూడా ఈ క్షేత్రాన్ని దర్శించుకోవచ్చు. ముందుగా మన నక్షత్ర పాద శివాలయాన్ని దర్శించుకున్న తర్వాత రాశి శివాలయాన్ని దర్శించుకుని ఆ తర్వాత draksharamam భీమేశ్వరుని దర్శించుకుంటే శివానుగ్రహం సంపూర్ణంగా మీకు కలుగుతుందండి. అక్కడ వస్తు సదుపాయాలు, రవాణా సదుపాయాలు, అలాగే ఆలయం గురించి ఇంకా వివరాలు ఏమైనా మీరు తెలుసుకోవాలనిపిస్తే గురువుగారి నెంబరు నేను స్క్రీన్ మీద డిస్ప్లేలో పెట్టానండి. ఆయన్ని కాంటాక్ట్ చేయగలరు. అలాగే మీరు ఈ ఆలయాలకి రావాలనుకున్నప్పుడు ముందుగా ఫోన్ చేసి వెళ్ళినట్లయితే మీకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉంటుందన్నమాట. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు మరో వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.